Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన కిచెన్లో కరకరలాడే ఎంతో క్రిస్పీగా ఉండే క్రంచీగా ఉండే జంతికలను ఎలా చేయాలో చూపిస్తాను. ఇది సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ టిప్స్ కనుక ఫాలో అవుతే మనకు చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ జంతికలను ప్రిపేర్ చేయడానికి మూడు గ్లాసుల బియ్యం పిండికి ఒక ఒక గ్లాసు శనగపిండి అయితే తీసుకున్నాను. ఇందులో ఏమైనా నలకలు ఉన్నాయేమో అని చెప్పేసి నేనైతే జల్లించుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కూడా ఏం నలకలు అనిపించలేదు. సో ఇలా జల్లించుకున్న దాన్ని పక్కన పెట్టి ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకున్నాను. వీటిని క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. మనం అలా వేస్తే మనం కారపూస మిషన్లోకి అనేది దిగదు కాబట్టి ఇలా చేశాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon కారం, ఉప్పు కూడా ఒకసారి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిసే విధంగా నేను ఇక్కడ కలుపుకుంటున్నాను. చూడండి, పిండికి ఉప్పు కారం పట్టిన తర్వాత వరకు మనం బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మనం నల్ల నువ్వులను కానీ తెల్ల నువ్వులను కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను అయితే యాడ్ చేసుకున్నాను. అది మీ ఆప్షనల్, టేస్ట్ కోసం అయితే నేను యాడ్ చేశాను. అలాగే కొంచెం కాచి లైట్గా వేడిగా ఉన్న ఆయిల్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ని వేయడం వలన మనకు జంతికలు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు నేను స్టవ్ పై నేనైతే నీళ్లు పెట్టుకున్నాను, వేడి నీళ్ళు. ఇందులోకి వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగా క్రంచీగా అయితే వస్తాయి. సో వేడి నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్ తోటి కలుపుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి కాసేపు, అంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని నేనైతే ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా చూ తీసుకున్నాను. పిండి కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానిన తర్వాత ఇప్పుడు మనం జంతికలు చేసే మిషన్లోకి అయితే నేను ఇలా ప్లేట్ని అయితే సర్ది చేస్తున్నాను. చూడండి, ఈలోపు ఒక పక్క ఆయిల్ కూడా పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యిందా లేదా అనేది కూడా నేను చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను. సో ఇప్పుడు అయితే ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు మనం జంతికల మిషన్కి లోపల కొంచెం ఆయిల్ రాస్తే మనకు స్మూత్గా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను అందుకోసము నేను ఆయిల్ పెట్టుకొని అందులో తగినంత పిండి కూడా పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, నేను ఒక హ్యాండ్ కర్చీఫ్ వేసి ఇలా నేనైతే ఫస్ట్ క్లాత్ మీద ప్రెస్ చేసుకుంటున్నాను కార సన్నని కారపూసల్ని. ఇలా చేయడం వలన ఎక్కడ కూడా విరిగిపోకుండా ఉంటాయి. అలాగే మనకు ఆయిల్లో డైరెక్ట్గా ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా జంతికలు కర్చీఫ్ మీద ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, మనకి ఈజీగా క్లియర్గా కనిపిస్తుంది. మధ్యలో మధ్యలో చిన్న హోల్స్ లాగా ఉంది, అంటే ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. ఈలోపు ఆయిల్ కాగిపోయింది. మనం ఒక్కొక్కటిగా తీసుకొని జంతికలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను.
ఆయిల్లో వేయగానే డైరెక్ట్గా పొంగులైతే వచ్చేస్తుంది. మనం వేయగానే వెంటనే కదపకూడదు, కొంచెం అవి ఫ్రై అయ్యే వరకు మనం వేచి చూడాలి. చూడండి, పొంగంతా పోయి కూడా కొంచెం అయితే బ్రౌన్ కలర్లో అయితే మారిపోతుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో జంతికలు. సో ఇంకా లేట్ చేయకుండా సన్నని కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సన్నని కారపూస కోసం సేమ్ ఇంతకుముందు మనం జంతికల పిండి ఎలానో ఇది కూడా నేను అలానే వేసుకున్నాను. ఇందులోకి ఉప్పు, పసుపు, కారం తగినంత వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కూడా కొంచెం కాచి చల్లార్చిన ఆయిల్ని అయితే నేను వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. మనం ఇందులోకి సన్నని కారపూసలోకి నూగులు, జీలకర్ర లాంటివి వేయాల్సిన అవసరం లేదు కాబట్టి డైరెక్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి తగినన్ని వాటర్ పోసుకొని అయితే పిండిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కూడా లైట్గా గోరువెచ్చని నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కలిపిన తర్వాత పిండి బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వీటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పైన ఆయిల్ని అయితే హీట్ చేసుకుందాము. సో పిండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ అంటే కొంచెం లూజుగానే ఉంటే మనకి ఈజీగా వస్తుంది కారపూస. సో దీనికి కూడా సేమ్ సన్నని హోల్స్ ప్లేట్ పెట్టేసి అందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. సేమ్ ఇంతకుముందు లాగానే ఇప్పుడు కూడా ఇలానే చేస్తాను. ఈ సన్నని కారపూస ఏంటంటే డైరెక్ట్ ఆయిల్లోనే ప్రెస్ చేస్తున్నాను. మనకు కచ్చి మీద కచ్చి మీద చేయడానికి రాదు కాబట్టి డైరెక్ట్ ఆయిల్లోనే చిన్నని మంట మీద పెట్టేసి నేనైతే చేస్తున్నాను. ఇలా మనం కారపూస వత్తగానే వెంటనే అయితే ఆయిల్లో బాగా పొంగు అయితే వస్తుంది. ఒకసారి అది చూసుకుంటే మంచిది. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు వేడయ్యాక కొంచెం అయితే బాగా అయితే ఒక పక్క కాలిపోయి ఉంటుంది. సన్నని కారపూస కొంచెం టైమే పడుతుంది మంచిగా క్రిస్పీగా రావడానికి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇలా నేను అన్ని చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేయించుకున్నాను. చూడండి, చేతుల్లో పెట్టుకుంటేనే విరిగిపోతుంది సన్నని కారపూస. సో ఇంతే అండి, సింపుల్గా రెడీ చేసుకునే రెసిపీస్ మనం పండగలప్పుడైనా మామూలు టైంలోనైనా చేసుకొని పిల్లలకి ఈజీగా పెట్టుకోవచ్చు.